ఇసుక, మద్యం వ్యాపారాల్లో జోక్యం చేసుకోవద్దని, ప్రైవేట్ పంచాయతీలో తలదూర్చొద్దని మరోసారి NDA పక్ష ఎమ్మెల్యేలను ముఖ్యమంత్రి చంద్రబాబు హెచ్చరించారు. ఎమ్మెల్యేలంతా హుందాగా వ్యవహరించాలన్న ఆయన నేతలపై ఎలాంటి ఆరోపణలు వచ్చినా సహించేది లేదని స్పష్టం చేశారు. ప్రజలకు ఉచిత ఇసుక అందేలా ఎమ్మెల్యేలే బాధ్యత తీసుకోవాలని ఆదేశించారు.
శాసనసభ కమిటీ హాల్లో చంద్రబాబు అధ్యక్షతన జరిగిన NDA శాసనసభాపక్ష సమావేశంలో ఎమ్మెల్యేలు ఎలా నడుచుకోవాలో సీఎం దిశానిర్దేశం చేశారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, భాజపా శాసనసభాపక్ష నేత విష్ణుకుమార్ రాజు సహా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఎమ్మెల్యేలు ఈ సమావేశానికి హాజరయ్యారు. ఎమ్మెల్యేలు సమర్థంగా పనిచేయాలని, శాసనసభ సమావేశాల్లో ఉత్సాహంగా పాల్గొంటూ ప్రజా సమస్యలపై చర్చించాలని చంద్రబాబు పిలుపునిచ్చారు. 3 పార్టీల నుంచి 89 మంది కొత్తగా ఎన్నికయ్యారని, వారంతా క్రమం తప్పకుండా సమావేశాలకు హాజరవుతూ అన్ని విషయాలు నేర్చుకోవాలన్నారు. ప్రభుత్వం విడుదల చేసిన 7 శ్వేతపత్రాలపై సభలో చర్చ జరగాలని సీఎం సూచించారు. వీటి గురించి ప్రజలకు ఎంత తెలిస్తే అంత మంచిదని చంద్రబాబు అభిప్రాయపడ్డారు. అధికారంలోకొచ్చిన 150 రోజుల్లోనే వీలైనన్ని ఎక్కువ హామీలు అమలు చేశామని గుర్తు చేశారు. ఇప్పుడు ఎన్నికైన సభ్యులందరూ 2029లో మళ్లీ గెలవాలని ఆకాంక్షిస్తున్నట్లు తెలిపారు. ఇసుక విధానం సరిగా లేదన్న చీరాల ఎమ్మెల్యే మాలకొండయ్యపై చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. ముందు పాలసీలో ఏముందో పూర్తిగా చదివి ఆ తరువాత మాట్లాడాలని సూచించారు. ఎక్కడైనా సమస్యలు ఉంటే తక్షణం తన దృష్టికి తీసుకొస్తే పరిష్కరిస్తామని సీఎం ఎమ్మెల్యేలకు సూచించారు. వైసీపీ ఎమ్మెల్యేలు బాధ్యతారహితంగా సభకు హాజరు కాకపోయినా అధికార పక్ష సభ్యులు నిర్లక్ష్యం వహించరాదని చంద్రబాబు సూచించారు. ప్రతిపక్ష సభ్యులు ఉన్నా లేకపోయినా సభలో అర్థవంతమైన చర్చ జరగాలన్నారు. విపక్ష సభ్యులు చేసే విమర్శల్ని సమర్థంగా తిప్పికొట్టాలన్నారు. ప్రతి నియోజకవర్గాన్ని పర్యాటక హబ్గా తయారు చేసేందుకు ఎమ్మెల్యేలు సూచనలు ఇవ్వాలని సీఎం కోరారు. పర్యాటకుల్ని ఆకట్టుకునేలా టాటా సంస్థ పెద్ద ఎత్తున హోటళ్ల నిర్మాణం చేపట్టనుందని చంద్రబాబు వివరించారు. ఆధ్యాత్మిక పర్యాటకానికి విస్తృత అవకాశాలు ఉన్నాయని తెలిపారు. రాష్ట్రంలో రిజర్వాయర్లు, కొండలు, టైగర్ జోన్లు ఉన్నా మార్కెటింగ్ చేసుకోలేకపోయామని సీఎం అసంతృప్తి వ్యక్తం చేశారు. పర్యాటకుల్ని ఆకర్షించేలా క్యాసినోలు వంటి ప్రత్యేక ఆకర్షణలు ఉండాలని ఒకరిద్దరు ఎమ్మెల్యేలు సూచించగా క్యాసినోలు, గ్యాంబ్లింగ్ అన్న మాటే ఎత్తొద్దని చంద్రబాబు తేల్చి చెప్పారు. జనాభా పెంపుపైన సమావేశంలో ఆసక్తికర చర్చ జరిగింది. ప్రసూతి సెలవులు 6 నెలలే ఇస్తున్నారని, దీన్ని 2 సంవత్సరాలకు పెంచాలని అదితి గజపతిరాజు సూచించారు. రష్యా మాదిరిగా రాత్రి 8 గంటలకు ఇంటర్నెట్ సర్వీసులు నిలిపివేయాలని ఒకరు సూచించగా, థియేటర్లలో సెకండ్ షో రద్దు చేయాలని రఘురామకృష్ణరాజు తెలిపారు. గ్రామ, వార్డు సచివాలయ సేవలు మరింత మెరుగ్గా అందించాలని సీఎం ఆదేశించారు. ప్రతి నియోజకవర్గంలో ఏర్పాటు చేసే పారిశ్రామిక పార్కుకు ఎమ్మెల్యేలే చైర్మన్లుగా ఉంటారని, అక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేయించే బాధ్యత వారిదేనన్నారు. గత ప్రభుత్వ హయాంలో చేసిన రీసర్వేతో రైతులు తీవ్రంగా నష్టపోయారని ఎమ్మెల్సీ రామ్గోపాల్ రెడ్డి సూచించగా, గ్రామ సభల ద్వారా సమస్యలు పరిష్కరిస్తున్నట్లు మంత్రి అనగాని వెల్లడించారు. గ్రామ సభలు పూర్తయ్యేలోపు పాత విధానమే 6000 గ్రామాల్లో అమలు చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. చంద్రబాబు మాదిరిగా వేగంగా ఆలోచించడం నేర్చుకోవాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేలకు సూచించారు. ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్ కోర్సులు చేస్తూనే పార్ట్ టైం ఉద్యోగాలు చేసుకునేలా యువతకు అవకాశాలు కల్పించడంపై దృష్టి సారించాలని ఆయన సూచించారు.